పెట్టు చేసుకుని ఉంటే చేయాలి. పాపం ఇప్పుడు అంతా నీతిమంతులు వచ్చేసారు. ఎవరు ఈ జొన్నాడ చైర్మన్ ఒక ఆయన, బుచ్చి మున్సిపల్ చైర్మన్, వీళ్ళ చరిత్రలు నాకు తెలియవా? 2 సంవత్సరాల్లో నువ్వు జొన్నాడలో చేసినన్ని నా దగ్గర ఉన్నాయి చైర్మన్ గారు. నేను కానీ నోరు ఇప్పితే గబ్బు పట్టిపోతావు. నాకు అంత హీనం లేదు, అటువంటి క్యారెక్టర్ నాది కాదు. మున్సిపాలిటీలో ఏం జరిగేది నాకు తెలీదా? ఏం జరుగుతుండేది నాకు తెలీదా? ఏం చేశారో నాకు తెలీదా? నా జోలికి వస్తే మాత్రం చెప్తున్నా, ఎవరిని వదలను. మీ జీవి చరిత్రలన్నీ నా దగ్గర ఉన్నాయి. ఒక్కోటి ఒక్కోటి ప్రెస్ మీట్లు పెట్టి నేను కూడా చెప్తా. మీరు ఏమన్నా అనుకుంటున్నారేమో, బా మేము దైవాంత సంభూతులం, మేమేం చేయలేదండి. నువ్వు నీ జొన్నాడలో నీ చరిత్ర నాకు పూర్తిగా తెలుసు. 2 సంవత్సరాలు, ఈ 2 సంవత్సరాల్లో ఏం చేసింది చేసాడు బాబు. మళ్ళీ ఇంకో కేసు ఉంది, నువ్వు రా, ఇంకో కేసు కూడా పెడతాను అని అన్నాడు. పాపం పోదాం, ఆ కేసు కూడా ఏం పెడతాడో, ఆ కేసు కూడా ఏందో, ఆ లాయర్ని కూడా తీసుకొని పాపం వాళ్ళ తాపత్రయం అంతా ఎలక్షన్ దాకా నన్ను ఇక్కడ ఉంచకూడదు అంట బాబు. ఏమి నాకు ఉండేది నా ఇంట్లో ఇదే 5 ఓట్లు. ఈ 5 ఓట్లు వేసిపోయిన తర్వాత నువ్వు ఓడిపోతావా లేకపోతే ఇంకేంది? నువ్వే చెప్తున్నావు శ్రీనివాసరెడ్డి వెళ్ళిపోయిన తర్వాత బుచ్చిరెడ్డిపాలెం బ్రహ్మాండంగా ఉంది, 15,000 నుంచి 20,000 మెజార్టీ ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో నాకు వస్తుంది. నేను ఒక్కడిని. ఈరోజు నీకు 10 మంది నాయకులు ఉన్నారు బుచ్చి మండలంలో. ఎందుకు అంత భయపడతావు? రాజకీయం రాజకీయంగా ఎదుర్కొన్నావు, అంతేగాని ఈ చీటింగ్, ఈ కేసులు పెట్టేది, ఈ పెట్టేది ఏడన్నా ఈ సాంప్రదాయం మన జిల్లాలో ఉందా? ఇట్లా పెట్టిన కేసులు పెట్టి చేసి కేసులు పెట్టించిన రాజకీయంగా చేసిన వాళ్ళు రాజకీయంగా ఎవడూ నిలబడలా, పతనావస్థకి వెళ్ళిపోయారు. ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి ఏ పార్టీలో పోయినా దేంట్లో పోయినా ఆదరిస్తున్నారు అంటే ఎందుకు ఆదరిస్తున్నారు? ఆయన ఏం చేసినా ఎవరన్నా వెళ్ళిపోయినా కూడా ఎవరిని హరాస్మెంట్ చేసేది లేదు, చెందేది లేదు. ఈరోజు కాంగ్రెస్లో కానీ, టీడీపీలో కానీ, వైసీపీలో కానీ నీలాగా చేయట్లేదు ఎవరా? ఇంతకుముందు నువ్వు కూడా లేదు. ఈ 2-3 సంవత్సరాల్లో వాడిని ఒక సెకండ్ పక్కన పెట్టుకొని వాడు ఏఈలకు ఫోన్లు చేసి నా బిల్లు లాపమనేది, నా మీద కేసులు కట్టమనేది నీకేం సంబంధం? నీ విషయాల్లో నేను ఏమన్నా కలగ చేసుకుంటున్నానా? నీ సొంత విషయాల్లో నువ్వు కేఫ్లో కూర్చొని సెటిల్మెంట్లు చేసుకుంటావు, చేసుకో. సూళ్లూరుపేటలో పొలం కొన్నావు, రియల్ ఎస్టేట్లో వ్యాపారాలు పెట్టుకు ఇంక 4 రూపాయలు సంపాదించుకో, అవకాశం వచ్చింది సంపాదించుకో. మేమే సంపాదించుకోవద్దు నిన్ను అనడం లేదా? ఎమ్మెల్యే కంటే నువ్వే సంపాదించుకో. అయ్యా నువ్వు సంపాదించుకోవద్దు, నేను నీకు అడ్డం వస్తాను, నేను వద్దన్నప్పుడే నేను 1.5 సంవత్సరం ముందే నేను బయటకు వచ్చేసాను.
దాన్ని బానిచ్చి ఎంతసేపటికి ఏఈలకు చేసేది, డిఈలకు చేసేది, వర్కర్లు చేస్తున్నాడు, బిల్లులు ఆపండి, అయ్యి ఆపండి, ఎస్సీలు ఎస్ఐకి ఫోన్ చేసి కేసు కట్టండి, సిఐలు చెప్పి కేసులు కట్టండి. ఎన్ని రోజులు పెడతావు? ఇంకో 15 రోజులు పెడతావు. తర్వాత జీవితాంతం ఒకరే అధికారంలో ఉంటారా? అధికారం ఎవరికి శాశ్వతం లేదు. నువ్వు కూడా 15 సంవత్సరాలు అధికారంలో లేవు, 5 సంవత్సరాలు వచ్చావు. దాన్ని నీకు చేసిన వాళ్ళకి సద్వినియోగం చేసి వాళ్ళకి ఏదైనా న్యాయం చేయాలి. కానీ ఈ విధంగా రాగానే ఈ 15 సంవత్సరాలు చేసిన వాళ్ళందరి మీద కేసులు పెట్టేది, జైలు పెట్టించేది, ఇంకన్నా మానుకోండి అన్న, బాగుంటుంది. మీరంటే చాలా గౌరవం నాకు. ఇప్పటికి కూడా నిన్ను ఎక్కడ కూడా కించెత్తి మాట నేను అన్నోళ్ళను. ఈరోజు కూడా మీరంటే నాకు అంత అభిమానం. నేను ఎక్కడ కూడా నిన్ను ఈ రోజు కూడా నేను మాట్లాడడంలే. ఒకవేళ నేను ఏదన్నా పార్టీ మారాలా అనుకున్నప్పుడు అది నా వ్యక్తిగత విషయం. నేను ఈరోజు పార్టీ మారుతున్నాను కూడా నేను ఎవరికి కూడా నేను ఇప్పుడు చెప్పలా. నేను మారుతున్నానని కూడా నేను ఇప్పుడు డిసైడ్ కూడా చేసుకోవాలా.